పదమూడేళ్ల వయసులో పిల్లగాళ్ళు ఎట్లుంటారు వాళ్ళ, డాడీ డాడీ నాకు సైకిల్ కొని డాడీ అని అడుగుతారు. లేదంటే డాడీ లైసెన్స్ లేని ఎలక్ట్రిక్ స్కూటర్ కొని డాడీ అని జిద్దు చేస్తారు. కానీ ఈ ఆఫ్ఘనిస్తాన్ నుండే పదమూడేళ్ల పిల్లగాడు ఏకంగా జస్ట్ టైం పాస్కు విమానం ఎక్కి ఏం కథ చేసిండో చూస్తే, ఈడు పదమూడేళ్లకే విమానాలెక్కి ఇట్లా చేస్తే పాతికేళ్లకు ప్రపంచాన్ని చుట్టేస్తాడు అనుడు పక్కా.
మిషన్ ఇంపాసిబుల్ సినిమాలో టామ్ క్రూజ్ చేసిన విమానం స్టంట్ రియల్ కానీ ఈ పిల్లగాడైతే నిజంగానే కదిలే విమానం ఎక్కి పెద్ద స్టంటే చేసిండు పో. అది కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఢిల్లీకి వచ్చే విమానం ల్యాండింగ్ గేర్ కాడ కూర్చొని. విమానం లోపటెక్కితేనే అది ఎగురుతుంటే కొందరికి గజగజమంటది. అసొంటిది ఈ పోరడు ల్యాండింగ్ గేర్ కాడ కూర్చొని అంతెత్తున ఎగురుతున్న విమానంలా భయపడకుండా బాజాప్తా బజాయించిపోయిండు. విమానం కాబూల్ నుంచి ఢిల్లీలో దిగినాక గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా, ఇక విమానంలో చెత్తను సాఫ్ చేస్తేందుకు పోయిరట. ల్యాండింగ్ గేర్ కాడ మంచిగా కూర్చొని కనిపించిండట ఈ పోరడు. రే ఎవర్రా నువ్వు గీడేం చేస్తున్నావు అని అడిగితే మాది ఆఫ్ఘనిస్తాన్ కాబూల్ అని చెప్పిండట. మరి ఈడ కూర్చొని ఏం చేస్తున్నావురా అంటే నేను ఈడ కూర్చొని ఆడ నుంచి ఈడదాకా వచ్చినా అని చెప్పే వరకు సిబ్బందుల ఫ్యూజులు అవుట్ అయిపోయినాయట. అరే గట్లెట్లా వచ్చినవురా అయ్యా అని పరిచయం అయిపోయారు. అట్లెందుకు చేసినవురా వారి అని అడిగితే జస్ట్ ఫర్ ఫన్ టైంపాస్కి వచ్చినా అని చెప్పే వరకు వాళ్ళ తలకాయల భూచక్రాలు గిర్రున తిరిగినంత పనైందట. నీ పోరని పీసునే కొడుతూ నీ పోరని ముక్కుల తొక్కు, టైంపాస్ కోసం విమానం గేరు కాడ కూర్చొని వస్తావురా వారి, ఏం చెడుగున్నవురా భయ్ అని చెప్పి పోరని అంగిజేవుల బాంబులు గీములు ఏమైనా పట్టుకొచ్చిండు, అసలు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిండు, విమానంలో బాంబు గిన ఏమైనా పెట్టినావురా వారి అని చెప్పి వాడు చెప్పేది నిజమేనా అని ఆన్ని చెకింగ్ చేసుకున్నారట. ఇక పోరడు చెప్పింది నిజమే అని నిర్ధారణ చేసుకొని ఇక మళ్ళీ అదే విమానంలో ఆఫ్ఘనిస్తాన్కు వాపసు పంపిర్రు. చూడురి విమానం బయట కూర్చున్నాడు అంటే ఎంత డేంజర్ ఉంటుంది. మీదికి పోయినాక ఆక్సిజన్ గాలి ఉండదు, గడ్డగట్టే చలి ఉంటుంది, బుయ్య బుయ్య మోతలు మోగే సప్పుడు ఉంటుంది. అవన్నీ తట్టుకొని జడవకుండా గట్టి పట్టు పట్టుకొని ఆరాంసే కూర్చున్నాడు అంటే ఏం తెగింపు ఉన్నది పోరంది. కాబుల్ ఎయిర్పోర్ట్లో కంచె దాటుకొని వచ్చి ఎట్లయితే గట్లే అని ఇట్లా కూర్చున్నాడట. ఇక ఇప్పటి నుంచి విమానంలో సీట్లు లేకుంటే మన విమానం కంపెనీ వాళ్ళు ఆటోలో ఎక్కించినట్టు ల్యాండింగ్ గేర్ కాడ కూడా కూర్చోబెట్టి ఎక్కించి పంపిస్తుండొచ్చు పోరి. ఇక ఈ వయసులోనే వీడు ఇంత సాహసం చేస్తే పెద్దగా అయినాక ఏకంగా పార్కింగ్ పెట్టిన విమానాన్ని స్టార్ట్ చేసి ఆట ఆడుకుండొచ్చు అని ఇక తీరొక్క తీరులా కామెంటింగులు చేయబట్టిర్రు పోరని గడుస్తానని చూసిన వాళ్ళు.